కోడె పందాలపై ఇక ఉక్కుపాదమే మండల executive magistrate. Cement concrete road ప్రారంభోత్సవం, మూలపాడుకు వసంత నిధుల వరం. కృష్ణానదిలో చేప పిల్లల విడుదల, మత్స్యకారులకు జీవనోపాధి వసంత. నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా జీకొండూరు మండలంలోని రెవెన్యూ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి అధికారుల సమావేశంలో మండల రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు అధ్యక్షతన సంక్రాంతి సందర్భంగా జరిగే అసాంఘిక కార్యకలాపాలను నివారించే చర్యలపై అధికారులకు, రాజకీయ నాయకులకు సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో MPP Lakshmi Tirupatamma, MPDO BV Ramakrishna Nayak, MEO, veterinary doctor, sub inspector of police Satish Kumar, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ మండల స్థాయి అధికారులు, నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని వివరాలు మీ ముందుంచే ప్రయత్నం.
ఇన్ఫర్మేషన్ పెట్టుకుని కంట్రోల్ చేసుకుంటే అంతా పీస్ఫుల్గా అయిపోద్ది. లేదు అలా విచ్చలవిడిగా మనం కానీ మనం జాగ్రత్తగా లేకపోతే పబ్లిక్ తాగేసి ఉంటారు, ఆ బండ్లు కాడ గొడవలు అయ్యి రకరకాలుగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి, పబ్లిక్ అప్పుల పాలు అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. అన్నీ కూడా రోడ్డు పడే పరిస్థితులు ఉన్నాయి. చిన్న చిన్న జీవితాలు కూడా దీనివల్ల చాలా నష్టపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఇది సామాజిక బాధ్యతగా దీన్ని మనం వాళ్ళకి వాళ్ళు ఒక చెడు మార్గంలో వెళ్తున్నా కూడా మనం సరిచేసి ఇది కరెక్ట్ మార్గం, ఇది కరెక్ట్ కాదు, మనం ఈ రూట్లో ఈ విధంగా మనం యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చట్టాన్ని అమలు చేయడం అని ఒక బాధ్యత కాకుండా మనం సామాజికంగా ఆలోచిస్తే మనందరికి కూడా తెలుసు ఇది ఎంత నష్టాన్ని చేస్తుంది అనేది. వాళ్ళందరూ కోడి పందాల పేరుతో తాగేసేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉండటం వల్ల ఇటు ఫ్యామిలీలు కూడా, ఫ్యామిలీలో మగవాళ్ళు ఎవరు లేకుండా ఆడవాళ్ళు లేదో వాళ్ళని ఏదో వదిలేసి అలా ఉంటారు. కనీసం వాళ్ళకి కుటుంబ సభ్యులు ఏమవుతున్నారు ఏంటన్నది కూడా మగవాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ తాగుడు, వాళ్ళ ప్యాకెట్, వాళ్ళ కోడి పందాలు పోతారు. ఈ విధంగా కుటుంబాలు కూడా నిజంగా పండగ వల్ల ఆ ఫ్యామిలీస్, ఆ లేడీస్ కూడా ఆలోచిస్తూ దీన్ని కంట్రోల్ చేయడానికి అందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి. మేము కూడా టీములు పెట్టాం, సారాలు కూడా టీములు పెట్టారు. మీరు ఎక్కువగా లోకల్గా ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎక్కువగా వస్తుంటుంది మా సిబ్బంది కొరతని. సో మీరు ఎప్పటికప్పుడు సార్ ద్వారా కానీ లేకపోతే నాకు కానీ తెలియపరుస్తూ ఉండండి. మనం ప్రివెంటివ్గా తీసుకోవాలి. ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారు, సిద్ధం చేస్తుంటే దాని వెనకాల ఉన్నది ఎవరు, ఏం చేస్తుంది ఏంటనేది మీరు అది ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉండాలి. సో మనందరం కలిసికట్టుగా ఉండి ఈ పండగను కూడా ఒక పండగ వాతావరణంలో వెళ్ళేలాగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా మనం అందరం ఒక టీమ్గా మనం ఎఫర్ట్ చేసి దాంట్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరి సహకారాన్ని కోరుకుంటున్నాం. Thank you.
ఈ కోడి పందాలు నిర్వహించడం అనేది చాలా చోట్ల జరుగుతుంది. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే అది యాక్చువల్గా పనిషబుల్ యాక్ట్, కోడి పందాలు నిర్వహించడం అనేది. దీనికి అగైనెస్ట్గా ఒక సొసైటీ ఉన్నది, SPCA అంటారు. అంటే Society for the Prevention of Cruelty to Animals. అంటే జీవహింసను చేస్తే పశువులను కానీ కోళ్ళను కానీ యానిమల్స్ని కానీ అది ఒక పనిషబుల్ యాక్ట్ అనమాట. దానికి 6 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. మళ్ళీ దాంతోపాటు 5,000 రూపాయలు ఫైన్ కూడా వేస్తారు. దీని ద్వారా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు కోర్టులో పిటిషన్లు వేస్తారు, పందాలు నిర్వహించారని ఆ ఫొటోస్ తీస్తారు. వాటి ఆధారంగా వాళ్ళు కోర్టులో పోరాడుతున్నారు. లాస్ట్ టైం కూడా అది కోర్టుకు వెళ్ళింది. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా హెడ్ ఆఫ్ the department కోర్టుకు అటెండ్ అవ్వాల్సి వచ్చింది. సో అది యాక్చువల్గా ఇది చాలా సీరియస్ ఇష్యూ. అలాగే చాలా చోట్ల మరి స్కూల్ బతకాలంటే అది ఎంత బాధో, మరి నోరు లేని జీవాలు అవి, కోళ్ళు అయినా సరే అవైనా, మరి అలాంటి దానికి అగెనిస్ట్గా ఒక సంస్థ పోరాడుతుంది కోర్టు ద్వారా. సో అది ఈరోజు ఈ స్థితికి వచ్చిందనమాట. సో ప్రతి డిపార్ట్మెంట్ను కూడా ఇంతమంది డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేసి దీన్ని అరికట్టాలి. ఆ ఆనందాన్ని ఒక రెండు జంతువులు పోరాడుకుంటే దాన్ని ఆనందించే తత్వాన్ని తగ్గించాలి అని చెప్పి మరి స్కూళ్ళల్లో పిల్లలకు కూడా దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే మా డిపార్ట్మెంట్ తరఫున మరి ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే వాటికి గాయాలు అవుతూ ఉంటాయి, వాటికి వూండ్ సర్టిఫికేట్ అని మేము ఇస్తాము. వాటికి కత్తులు కట్టి కూడా కొన్ని చోట్ల చేస్తూ ఉంటారు. సో వాటి కత్తుల ద్వారా ఆ గాయాలు ఏ విధంగా అయినా ఏంటి అనేది మరి అలాంటి పందాల్లో కొట్టుకున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా డిపార్ట్మెంట్ తరఫున వాటిని ఎగ్జామిన్ చేసి మేము సర్టిఫికేట్స్ ఇస్తాం. Then it will be punishable act అనమాట. సో నేను ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించేది ఏంటంటే మరి అన్ని డిపార్ట్మెంట్లో విఆర్ఓలు ఉన్నారు, పంచాయతీ సెక్రటరీలు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా మనం సహకరించి మనకు చేతనైనంతలో ఈ పందాలు నిర్వహించకుండా ఆపి జీవహింసని నిరోధిద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వెటనరీ సర్జన్ మురళీకృష్ణారెడ్డి గారు, అలానే మన ఎంఈఓ గారు నరసింహరావు గారు, అందరికీ మరి ఇక్కడ విచ్చేసిన విఆర్ఓలకి, సెక్రటరీలకి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతి సంవత్సరం ఇది జరిగేదే, కానీ మనకి ఈసారి ఏమిటంటే ఎక్స్టెండెడ్ వీకెండ్ వచ్చింది. అంటే 11th second Saturday, Sunday, పండుగ స్టార్ట్ అయ్యేది సోమవారం. సో జనరల్గా పండగ స్టార్ట్ అయితే ఇవన్నీ ఆ పండగ వాతావరణంలో కలిసిపోతాయి. సో మన మీద అంత ఇది రాదు, ఎందుకంటే గతంలో నుంచి మేము కూడా ఈ కార్యక్రమాలు చేసాం కాబట్టి. కానీ మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే సెకండ్ సాటర్డే వచ్చింది, సండే వచ్చింది, ఈ 2 రోజుల్లో ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే సంక్రాంతి అంటే ప్రతి హైదరాబాద్ ఖాళీ ఇట్టే వస్తాయి. ఓకే, సో ఎక్కువ గ్రామాలు ఈ జీ కొండూరు, మైలవరం, రెడ్డిగూడెం ఈ కాన్స్టిట్యున్సీలో ఇవి బాగా జరిపే కేంద్రాలు, అందరికి తెలిసినవి, అవి నేను కొత్తగా ఏం చెప్పను. కానీ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోండి. శనివారం ఆదివారం సెలవాని కాకుండా మీరు కూడా గ్రామాల్లో విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఏమన్నా ఇమీడియట్గా అటెండ్ అవ్వాల్సిన అంశాలు ఏమన్నా ఉంటే అటెండ్ అవ్వండి. అట్ the same time మనం విలేజ్ లెవెల్ కమిటీ ఫామ్ చేయాలి, మండల్ లెవెల్ కమిటీ ఫామ్ చేయాలి, డివిజనల్ లెవెల్ కమిటీ ఫామ్ చేయాలి. ఆల్రెడీ డివిజనల్ లెవెల్లో మన సబ్ కలెక్టర్ గారు మార్నింగ్ మీటింగ్ పెట్టి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. ఇది మండల్ లెవెల్ కమిటీలో మనం ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తాం. మీరు గ్రామ స్థాయిలో మీరు సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, ఇంకా గ్రామ పెద్దలందరితో కలిపి మీటింగ్ పెట్టుకొని ఇలా ఈ రెండు చట్టాలు ఏవైతే మనకి prevention of animal cruelty of animals ఉందో ఆ ఒక్క పర్టికులర్ సెక్షన్, ఆ పర్టికులర్ సెక్షన్ 1960లో వచ్చినట్టుంది. అది సెక్షన్ 8. ఆ 8 ప్రకారంగా వాళ్ళని మనం ఈ కేసు కట్టడానికి అవకాశం ఉంది. అలానే ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ ప్రకారంగా ఇంకో చట్టం, ఈ రెండు చట్టాలే మనకి పెంచుకుంటే మనం ఆ పర్టికులర్ ఎవరైతే బరి వేసి లేకపోతే ఈ క్రీడలు కండక్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద ఈ రెండు సెక్షన్స్ ప్రయోగించడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ రెండు చట్టాల మీద కొద్దిగా అవగాహన కూడా పెంచుకోండి. అలానే గ్రామ స్థాయిలో మీరు మీటింగ్లు పెట్టండి. ఎక్కడైతే మీకు అనుమానం ఉందో, ఏ తోటలో కానీ ఎక్కడన్నా మారుమూల ప్రాంతంలో మీ గ్రామ సరిహద్దుల్లో ఉండే పొలాల్లో కానీ, లేకపోతే ఎక్కడన్నా కొండ ప్రాంతం ఉంది మనకి, అలాంటి ప్రాంతాలు ఎక్కడన్నా మీకు సమాచారం ఉంటే ఇమీడియట్గా మాకు సమాచారం ఏమంటే పోలీస్ వారికి చెప్పి మేము తప్పకుండా అక్కడికి పంపించడం జరుగుతుంది. మరి ఇంకొకసారి చెప్పేది ఏంటంటే మనకి ఎక్స్టెండెడ్ వీకెండ్ ఉంది కాబట్టి ఈ శుక్ర, శని, ఆదివారం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ చెప్తా, పండగలో అయితే కలిసిపోతుంది అది. మనకి పండగ స్టార్ట్ అయిందంటే పెద్దగా మనకి అంత ప్రెషర్ ఉండదు. బట్ పండగ ముందు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మన గ్రామాల్లో ఎక్కడ సమాచారం వచ్చినా మీరు అందుబాటులో ఉండే పరిస్థితిలో ఉండాలి. సో అలానే ఈ రెండు చట్టాల మీద కొద్దిగా అవగాహన కల్పించుకోండి. ఎందుకంటే ఇవే మనకి కాపాడుతాయి. ఏదన్నా పర్టికులర్ గ్రామంలో ఇలాంటి క్రీడలు కండక్ట్ చేస్తుంటే ఈ రెండు సెక్షన్స్ పెట్టి బుక్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ పలు జాగ్రత్తలు కూడా మీరు పాటించాల్సిందిగా, అలానే మీ గ్రామాల్లో మీరు కమిటీ ఏర్పాటు చేసి మీటింగ్ పెట్టాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఎంఈఓ గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలు ఎంపీడీఓ గారికి, గ్రామ మన మండల ఎస్ఐ గారికి, అలాగే మన వెటనరీ డాక్టర్ గారికి, మండల ఎంఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన సెక్రటరీస్ గారికి, అలాగే మన రెవెన్యూ స్టాఫ్కి, అలాగే గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. సంక్రాంతి అంటేనే అందరికీ తెలుసు, మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండుగ అని. ఎందుకంటే అన్ని ఊళ్ళలో నుండి గ్యాదర్ అవుతారు ఇక్కడికి. ఎక్కడెక్కడ ఉన్నా మన కుటుంబ సభ్యులు మొత్తం ఒక చోటకి గ్యాదర్ అయ్యే పెద్ద పండుగ సంక్రాంతి. అలాంటి సంక్రాంతి అంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే అందరూ చుట్టాలతో కలకలలాడుతూ ఉండే సంక్రాంతి పండుగ ఇప్పుడు రాను రాను ఎలా అవుతుందంటే మగవాళ్ళందరూ వాళ్ళు ఇళ్లలో ఆడవాళ్ళని వదిలేసి మగవాళ్ళు ఏంటంటే ఒకటి ఆల్కహాల్, రెండు ఏంటంటే
పందాలు.
కోడి పందాలు. అదేదో పెద్ద ట్రెడిషన్గా ఫీల్ అవుతున్నారు. పండగ వచ్చిందంటే, సంక్రాంతి పండగ వచ్చిందంటే అది చేస్తేనే మన పండగ కంప్లీట్ అయినట్టు అన్న ఫీలింగ్కి వచ్చేసింది. ఎందుకంటే మనకు ఇచ్చిన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటంటే ఇవి ఒకటి కంపల్సరీగా అన్నట్టుగా మనకు కూడా మన రక్తంలో ఇదైపోతున్నాయి. మన జనరేషన్కి రాను రాను ఏంటంటే అదొక హాబీలా. ఒకప్పుడు టెంట్ వేసి పందాలంటే భయం భయంగా జరిగాయి. ఇప్పుడు ఏంటంటే చాలా పబ్లిక్గాను చాలా హుందాగాను పలానా కోట్లలో వ్యాపారం నడుస్తుందని చెప్పి మనం టీవీల్లోనూ దాంట్లోనూ పేపర్లోనూ పెద్ద ఆర్టికల్గా చూస్తున్నాము. ఇదేంటో గొప్పగా చెప్పుకుంటున్నాం కానీ గొప్పది కాదు. మనం ఎలా జీవిస్తున్నామో మనతో పాటు భూమి మీద దేవుడు చాలామంది చాలా ప్రాణుల్ని జీవించేటట్టు పంపించారు. కానీ మనం వాటిని హామ్ చేస్తున్నాం, బలి చేస్తున్నాం. మన సంతోషం కోసం వాటిని బలి చేస్తున్నాం, మన ఆనందం కోసం వాటిని బలి చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదని చెప్పి పండగ పండగలాగా జరుపుకొని మీ కుటుంబ సభ్యులతో ఆనందొద్దు. ఎందుకంటే మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకునే సంస్కృతి మనం ఇవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనతో పాటు మన తోటి ప్రాణులను కూడా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామంలో 75 లక్షల నిధులతో నిర్మించిన రహదారులను శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూలపాడు గ్రామ అభివృద్ధికి మరో 1.5 కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. ఇందులో బీసీ ఏరియాలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి 25 లక్షలు మంజూరు చేసినట్లు ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమంతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ పంచాయతీలకు స్వయం ప్రతిపత్తి కల్పించి ఏపీ సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆ కార్యక్రమంలోని వివరాలు మీ ముందుంచే ప్రయత్నం.
మత్స్యకారుల కుటుంబాలకు జీవనోపాధి కోసం కృష్ణానదిలో భారీ సంఖ్యలో చేప పిల్లలను విడుదల చేస్తున్నట్టు మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ తెలియజేశారు. ఇబ్రహీంపట్నం పెర్రి వద్ద ఆయన బుధవారం గంగపుత్రులతో కలిసి చేప పిల్లల కృష్ణానదిలో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ కృష్ణానదిలో మత్స్య సంపదను పుష్కలంగా పెంచేందుకే కార్యక్రమంలో ప్రతి ఏడాది మత్స్యశాఖ ద్వారా చేప పిల్లలు విడుదల చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఇటీవల కృష్ణానది వచ్చిన వరదల ఉధృతికి నదిలో మత్స్య సంపద ఎంత ఉందో అర్థం కాని పరిస్థితి అని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలు.
3,000 కూడా ఉండవు, 2,000 పిల్ల ఇది.
మొత్తం కొరమేలు లేవు.
తమ్ముడు ఆ పాట పట్టుకుని ముంచిస్తే ఏడు వదులుతారు.
అది కాదు, ఆ నావ ఎదరమని మీరు వీడియోలు తీసుకొని
లోపల నా తీసేయండి, అడ్డం తీసేయండి.
వస్తుంది ఆ బోటు, ఆ బోటు వస్తుంది, ఆ బోటు వస్తుంది అంటున్నా.
దాంట్లో గిలేకర్లు ఎక్కడున్నాయి? అరే ఈ నావ తీసేయండి రా, నా అడ్డం తీసేయండి.
పల్లెకారులకి జీవనోపాధి కల్పించడం కోసం, నదిలో చేపలు విరివిగా లభ్యమయ్యే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు 7 లక్షల చేప పిల్లల్ని నదిలో వదలటం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో పల్లెకారులకి, ఎందుకంటే ఇటీవల వచ్చిన వరదల వల్ల మరి చేపల లభ్యత పెరిగిందో తగ్గిందో కూడా అర్థం కాని పరిస్థితి. కాన్స్టెంట్గా దాదాపుగా నెల రోజులు నది పారినందువల్ల రాబోయే రోజుల్లో మళ్ళీ నదిలో చేపలు పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు చేపలు వదిలిపెడుతున్నాం. తద్వారా పల్లెకారులకి జీవనోపాధికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. Thank you
sir. గతంలో ఇదే ప్రాంతంలో మత్స్యకారులు మార్కెట్ కోసం శంకుస్థాపన చేశారు గత గవర్నమెంట్. ఇప్పటి వరకు దానికి పనులు ఎటువంటి ప్రారంభం కాలేదు.
అమ్మా. ఏడి గారు, అది ఏమైందమ్మా? అప్పుడు మనం షాపులు నెల రోజులు పూర్తి చేస్తున్నారు, ఏంటి దాని పరిస్థితి, స్టేటస్ ఏంటి? బ్యాంక్ లోన్ అంటే ఎవరికి? బెనిఫిషరీస్కా? అది ఫైల్ ఎక్కడుందో కొంచెం తీపిచ్చి ఇది చేస్తే మళ్ళీ ఇది చేసి అది ఇష్యూ క్లోజ్ చేద్దాం. సైట్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి చేపల మార్కెట్ త్వరలో ఇది చేసి నేను ఫిబ్రవరిలో దానికి కార్యాచరణ వచ్చేట్టుగా చూస్తాను.
వైసీపీకి రాజీనామా చేయకుండానే కొంతమంది పార్టీలో చేరుతున్నారు
ఆగయ్యా, నువ్వు ఆగా ఒక నిమిషం
సార్. వైసీపీకి రాజీనామా చేయకుండానే టీడీపీలో పార్టీలో చేరుతున్నారు కొంతమంది. రెడ్డిగూడెం, మైలవరం, జీకొండూరు మండలాల్లో కొంతమంది పార్టీలో చేరారు. ఈ మండలంలో పార్టీ చేరికలు ఉన్నాయి
రాజీనామా చేయటం అంటే ఏం చేయాలి?
Party YCP.
YCP press meet పెట్టారు వాళ్ళు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైదొలుగుతున్నామని చెప్పి ప్రెస్ మీట్ చేసి పెట్టారు వాళ్ళు. తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వాలు ఆ సిస్టమే లేదు.
ప్రత్యేకంగా రాజీనామా చేసే అవకాశం లేదు. అక్కడ రాజీనామా చేశాను ప్రకటించుకోవటమే. దానికి రాజీనామా ఇప్పుడు శాసనసభ్యులు రాజీనామా చేయాలంటే రాజీనామా చేస్తే స్పీకర్ ఆమోదించాలి. ఇక్కడ పార్టీ సభ్యత్వాలు వీటికి మేము పార్టీ నుంచి వైదొలుగుతామంటే చెప్పుకోవటమే. ఇక దానికి పైనుంచి వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఆమోదం తెలపటం, తర్వాత మనం చేర్చుకోవటం అవసరం ఏం లేదు కదా.
అంటే మిగతా సామాన్య కార్యకర్తలు ఓకే, అధిక పార్టీ పదవుల్లో ఉండి కూడా కొంతమంది పార్టీ పదవులు కూడా మూలపాడులో జాయిన్ అయ్యారు. దానికి సంబంధించి
అతను గ్రామ పార్టీ అధ్యక్షుడు జాయిన్ చేసుకున్నారు. అది ఆ గ్రామానికి సంబంధించిన అంశం ఉండొచ్చు. ఇప్పుడు ఆ రకంగా చాలా మంది అధికారంలో వాళ్ళ భార్యలో అటు వైసీపీలో సర్పంచ్లుగా ఉండి ఇటు జాయిన్ అయ్యారు. రెడ్డిగూడెం మళ్ళా పార్టీ ప్రెసిడెంట్ గారు జాయిన్ అయ్యారు. మైలవరం అదే ఎంపీపీ గారు చేరారు, ఇక్కడ ఎంపీపీ గారు చేరారు. దానికి ఏం తప్పేం లేదుగా. మైలవరం సర్పంచ్ కూడా చేరింది, చాలా మంది జాయిన్ అయ్యారు. దానికి ఈ ఇతిమిద్దమైన ప్రాసెస్ ఏమి ఉండదుగా. వాళ్ళ పార్టీకి మేము రాజీనామా చేస్తామని ప్రకటించింది మైలవరం సర్పంచ్. తర్వాత 3 మాసాల తర్వాత వైసీపీలో జాయిన్ అయ్యింది. అంతే.
సార్, పవిత్ర సంగమం అసలుకి ఏమీ బాగాలేదు సార్. అసలు లైట్లు వెలగట్లేదు, శుభ్రం లేదు సార్. అది
పవిత్ర సంగమానికి సంబంధించి ఈ మెయిన్ హైవే అంతా పవర్ ప్రాబ్లం ఉంది. గుంటుపల్లి దగ్గర నుంచి మన ఫెర్రీ దాకా కూడా ఇవన్నీ సిఆర్డిఏలో ఇంక్లూడ్ చేసింది గతంలో. సిఆర్డిఏ కమిషనర్ గారికి నేను ఇప్పుడు మొన్న ఈ కొత్త ప్రభుత్వ అధికారంలోకి రాగానే వెంటనే వెళ్ళి నేను పర్సనల్గా కలిసి వారికి వినతిపత్రం ఇచ్చాను, త్వరగా ఈ లైట్లు వెలిగించండి అని. మాకు ఇంకా నిధుల లభ్యత రాలేదు, ఇప్పుడే అన్నీ సర్దుకొని చేసుకుంటున్నాము, త్వరలో ఆ సమస్య పరిష్కరిస్తానని చెప్పి సిఆర్డిఏ కమిషనర్ కాటమనేని భాస్కర్ గారు చెప్పడం జరిగింది. నేను కలిసి ఇప్పటికి 3 మాసాలైంది. మళ్ళా కూడా వెళ్ళి ఇంకోసారి కలుస్తాను. అప్పుడు నేను కలిసినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇంకా సిఆర్డిఏలో ఏ రకమైనటువంటి కదలిక లేదు, వాళ్ళ దగ్గర ఏ రకమైన నిధులు లేవు. గత ప్రభుత్వం సిఆర్డిఏని పూర్తిగా నిర్వీర్యం చేసినందువల్ల అప్పుడు గత 5 సంవత్సరాల కాలం కూడా ఈ లైట్లు అవి కూడా మెయింటెనెన్స్ జరగలేదు. ఖచ్చితంగా అతి త్వరలో ఈ పవిత్ర సంగమంలో కూడా పరిశుభ్రత చర్యలు చేపట్టి ఈ కొండపల్లి మున్సిపాలిటీకి సంబంధించి దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే గడిచిన 4 సంవత్సరాల కాలం నుంచి కూడా కమిషనర్లు తరచుగా మారటం, ఒక శాశ్వత ప్రాతిపదిక కమిషనర్ లేకపోవటం, ఎన్నికలు జరిగిన బాడీ ఏర్పాటు కాకపోవటం, ప్రజాప్రతినిధులు ప్రభుత్వాధికారులు భాగస్వామ్యంతో ఇక్కడ పనులు జరగకపోవటం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు పూర్తి స్థాయి కమిషనర్ వచ్చారు. మా అంచనా ప్రకారం వచ్చే ఫిబ్రవరి మార్చి లోపులో మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కూడా జరగబోతా ఉంది. ఆ తర్వాత వాళ్ళ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి ఈ సమస్యలన్నీ పరిష్కారం.
Thank you.